ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పది మంది గెలిచిన అగ్రనేతలు, ఇందులో ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఉన్నారు. మొత్తానికి తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. పదిహేను మంది జంపు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ విషమ పరి పరీక్ష ఉండబోతుందని దశాబ్దంగా తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగాలంటే ఆ పార్టీకి యాభై శాతానికి పైగా లోక్సభ సీట్లు లభించాలి. కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా ఎదగాలంటే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష స్థానాన్ని కొట్టేయాలని చూస్తున్న భారతీయ జనతా పార్టీ తన ఆకాంక్షలు నెరవేర్చుకోవాలంటే కనీసం ఐదారు స్థానాలు గెలవాలి. మూడు నెలల క్రితం అధికారాన్ని కోల్పోయిన భారత రాష్ట్ర సమితి మరి విచిత్రమైన పరిస్థితి. లోక్సభ ఎన్నికల కనీసం రెండు మూడు స్థానాలైనా గెలుచుకొని సగం పైగా స్థానాలు ద్వితీయ స్థానంలో నిలబడాలని పక్షంలో ఆ పార్టీ మనుగడకే ప్రశ్నార్థకంగా అవుతుంది. ఇక ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే కేంద్రీకృతమైందని చెప్పేసి అభిప్రాయాన్ని బలంగా వ్యాపించడం వల్ల బీఆర్ఎస్ శ్రేణుల్లో మనోస్థైర్యం సన్నగిల్లుతుందట. సిట్టింగ్ ఎంపీలు కొందరితో పాటు మాజీ ఎంపీలు సైతం పార్టీని వదిలి బీజేపీలో చేరుతున్నారు. ఎన్నికల వరకు ఎమ్మెల్యేలు అందరూ ఐక్యంగా పార్టీగా ఉంటారా ఉండరా అనేది సందేహాలు కూడా మొదలవుతున్నాయి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ముఖ్యులతో టచ్ లోకి వెళ్లారు. టీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేను తమ వైపు తిప్పుకోని విషయంలో ఇంతకాలం విముఖంగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజా మనసు మార్చుకున్నట్లు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల తర్వాత ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలంటే పార్టీ బలాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించారట. తాజాగా ఈ సమాచారాన్ని జంట నగరాల్లో రంగారెడ్డి నుంచి గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అత్యధికులు కాంగ్రెస్ పార్టీతో టచ్ లోకి వెళ్లారు. చేరికల తలుపులు తెరిస్తే గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ కు ఒక ఎమ్మెల్యే కూడా మిలగపోవచ్చని అంటున్నారు. ప్రస్తుతానికి ఇద్దరు మినహా మిగతా వారంతా కాంగ్రెస్ లోకి చేరడానికి సుముఖంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ప్రస్తుత సమాచారం పదిహేను నుంచి పదిహేను మందికి పైగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి చేరడానికి సిద్ధంగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లోపే ఈ చేరికలు జరిగిపోతే భారత రాష్ట్ర సమితి కోలుకోలేని దెబ్బ తగులుతుంది అంటున్నారు. ఇక ఇదే నిజమైతే బీఆర్ఎస్ కు ఊహించని గట్టి ఎదురు దెబ్బ తగిలినట్టు పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో చేరబోతున్నారంటే మామూలు విషయం కాదు. మొత్తానికి దీన్ని ఏ విధంగా అడ్డుకుంటారు? లోక్సభ ఎన్నికల ముందే చేరడానికి సిద్ధంగా అయితే ఉన్నారట. ఇక లోక్సభకు సంబంధించిన నోటిఫికేషన్ రాకముందుకే ఇలాంటి వార్తలు బహిరంగంగానే వస్తున్న ప్రధాన పత్రికల్లో రావడం అంటే ఒక్కసారిగా కలకలం రేపుతుంది.